సో విద్యుత్ ఆ ఉచిత విద్యుత్ ఏదైతే రెండు వందల యూనిట్ల వరకు ఇస్తామని చెప్పి సర్కారు చెప్పిందో, ఇక విద్యుత్ మీద కూడా భారం పడింది. దానికి కూడా నిధులు ఎక్కువ కూడా కేటాయించాల్సిన పరిస్థితి అయితే ఏర్పడ్డది. దానికి సంబంధించి ఎన్ని కేటాయింపులు చేసి ఏందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నిధుల వెలుగులు అని చెప్పేసి వార్త చూస్తున్నాం. నిధుల వెలుగులు అంటే అదే కరెంటు విద్యుత్ డిపా డిపార్ట్మెంట్కి విద్యుత్ శాఖకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు కేటాయింపట. వచ్చే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కరెంట్ ఛార్జీలు పెంచకపోతే రాయితీలతో కలిపి ఇరవై వేల కోట్లకు పైగా లోటు ఏర్పడుతుందని, ఈ నిధులు ఇవ్వాలని విద్యుత్ పంపిణీ సంస్థ డిస్కంలు ప్రభుత్వాన్ని కోరగా ఆ మేరకు బడ్జెట్లో కేటాయించారు. డిస్కంలు అడిగిన నిధులు ఇచ్చేందుకు ఇచ్చినందుకు వచ్చే ఏడాది కరెంటు ఛార్జీల పెంపు ఉండదని విద్యుత్ శాఖ వర్గాలు పేర్కొన్నాయి. మొత్తం మీద విద్యుత్ రంగానికి రికార్డు స్థాయిలో ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై ఒకటి కోట్లను బడ్జెట్ కేటాయించింది. ప్రస్తుతం సర్కారు సంవత్సరం సర్కారు ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇచ్చిన పద్నాలుగు వేల కోట్లతో పోలిస్తే వచ్చే ఏడాది ఏకంగా యాభై శాతం పెంచడం విశేషం. పద్నాలుగు వేల కోట్ల నుంచి దాదాపు ఇరవై ఒక వేల కోట్ల అంటే సగానికి సగం పెంచారు అన్నట్టు ఒక రకంగా. సో వ్యవసాయానికి ఉచిత కరెంటు కింద రాష్ట్ర ప్రభుత్వం రాయితీ పద్దులో పదకొండు వేల కోట్లను కూడా ఇస్తున్నట్టుగా తెలిపింది. పేదల ఇళ్లకు నెలకు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు పథకానికి రాయితీ కింద రెండు వేల ఎనభై కోట్లు కూడా కేటాయించింది. అట్లాగే హరిత ఇంధన ఉత్పత్తి వినియోగాన్ని ప్రోత్సహించేందుకు తీసుకొచ్చిన కొత్త నిబంధన విధానం కోసం వెయ్యి కోట్ల రూపాయలు కూడా కేటాయించారు. సోలార్ గ్రామాలకు రాయితీలకు అంటే సోలార్ ఇన్స్టాల్ చేసుకుంటే ఆ గ్రామాలకు ఎన్ని పదకొండు వందల ముప్పై రెండు పాయింట్ సున్నా ఐదు కోట్లు చూపారు. ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత కరెంటు కోసం ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత కరెంటు కోసం నూట తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు ప్రత్యేకించారు. రాష్ట్ర విద్యుత్ ఉత్పత్తికి సంస్థ జెన్కోకు సాయం కింద ఏడు వందల యాభై నాలుగు పాయింట్ ఏడు సున్నా కోట్లు కేటాయించారు. స్పిన్నింగ్ మిల్లులకు తక్కువ ఛార్జీలు కరెంటు సరఫరాకు యాభై కోట్లు ఇచ్చారు. మొత్తంగా నిధుల వెలుగులు అని చెప్పేసి అయితే మనం చూస్తున్న వార్త. విద్యుత్ శాఖకు దాదాపు పద్నాలుగు వేల కోట్లు గతంలో కేటాయిస్తే ఈసారి ఇరవై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలని కేటాయించారు.